హాయ్ అండి, న్యూ కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. విజయవాడ వస్త్రలత అండి, నైమిష హంసిని ట్రేడర్స్ అండి షాప్ నేమ్. విజయవాడలో అతిపెద్ద హోల్సేల్ అండి ఫ్యాబ్రిక్లో అయితే కనుక వీళ్ళ షాప్ అయితే కనుక. వీళ్ళ దగ్గర న్యూ కలెక్షన్లో అయితే కనుక ఫ్యాబ్రిక్ అయితే వీళ్ళ దగ్గర చాలా బాగున్నాయండి, లుకింగ్ అయితే ఉన్నాయి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. వీళ్ళ దగ్గర న్యూ ఫ్యాబ్రిక్ చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి, చాలా డిజైన్స్ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మల్టీ రిబ్బన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా లుకింగ్ అయితే ఉంది వీళ్ళ దగ్గర అయితే కనుక. కిడ్స్కి లంగా జాకెట్లు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయండి. బెనారస్ పట్టులో అయితే కనుక చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. వీళ్ళ దగ్గర అయితే ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా రకాలైతే ఉంటాయి.
నైమిష్ హంసిని ట్రేడర్స్ అండి. నాలుగు తరాల నుంచి మేము ఫ్యాబ్రిక్ స్టోర్ ఫ్యాబ్రిక్ ఫీల్డ్లోనే ఉన్నాము.
హ్మ్.
మా దగ్గర మీకు బేసిక్ లైనింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి పాలిస్టర్ లైనింగ్ దగ్గర నుంచి మీటర్ ఎనిమిది వేలు వరకు వెరైటీ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి.
హ్మ్.
అవి ఇద్దరు యూస్ చేసుకోవచ్చు, మెన్, ఉమెన్, కిడ్స్ దేనికైనా వాడుకోవచ్చు.
ఆ!
మీరైనా కావాలని మేము సజెస్ట్ అయినా చేస్తాము. మా దగ్గర దొరికే ఫ్యాబ్రిక్స్ అన్నీ ఒక్కోటి చూపిస్తున్నాను చూడండి. ఐడియా కోసం కొన్ని చూపించగలము, చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర.
ఆ!
బేసిక్ వెరైటీస్, ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, యాప్లిక్ flowers వస్తాయి.
ఓకే. హ్మ్.
దాన్ని మీరు ఎలా కావాలన్నా బాడీ పార్ట్ కావాలన్నా యూస్ చేయొచ్చు, ఫుల్ ఫ్లేర్స్ కావాలన్నా యూస్ చేయొచ్చు.
ఓకే.
దీన్ని రిబ్బన్ వర్క్ అంటారు, multi ribbon work present ట్రెండింగ్లో ఉంది.
okay. హ్మ్.
బీడ్స్ ఫ్యాబ్రిక్స్, ఇవన్నీ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నానండి మీకు.
ఓకే.
ఇది వచ్చేప్పుడు స్పార్కిల్ నెట్ అంటారు. ఇవి బాడీస్కి యూస్ చేసి ఇవి కింద ఫ్లేర్స్కి వాటికి యూస్ చేయొచ్చు. ఈవినింగ్ గౌన్స్కి వాటికి చాలా బాగుంటాయి ఇవి.
ఓ
ఒరిజినల్ మిర్రర్ ఫ్యాబ్రిక్స్ కావాలి అన్న ఒరిజినల్ మిర్రర్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి మీకు. దీంట్లో variety of colours and designs అన్నీ ఉంటాయి
ఓకే.
మీకు. గ్రాండ్గా పట్టు లంగాలకి వాటికి కావాలి అనుకునేటట్టయితే కనుక బెనారస్ పట్టు స్టైల్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి.
ఓకే.
చిన్న బార్డర్స్ నుంచి స్టార్ట్ చేసి మీకు త్రీ ఫోర్త్ బార్డర్స్ వచ్చే వరకు వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
వాటిల్లోనే ఇంకా మీకు ట్రెండింగ్ డిజైన్ ఇప్పుడు జంగిల్ థీమ్స్, మునియా బార్డర్ పైతని,
హ్మ్. హ్మ్.
వీటికి మ్యాచింగ్ ఇట్లా కలంకారీ దుప్పటాస్ అవి కూడా యూస్ చేస్తున్నారండి. కంచి క్రష్ బార్డర్స్ అండి. వీటిలో కావాలన్నా కలర్స్ ఉంటాయి.
హ్మ్.
Kanchi crush printed borders.
Okay.
ఇప్పుడు present hand painted Kalamkari concept బాగా యూస్ చేస్తున్నారు.
హ్మ్.
వాటిల్లో ఇదిగోండి మెన్స్కి, ఉమెన్స్కి వీటన్నిటికీ మీకు రెఫరెన్స్ పిక్చర్స్ కావాలి అన్నా మనకి బాగా దొరుకుతాయి వీటి దగ్గర.
ఓ ఓకే.
జంగిల్ థీమ్ అండి, బాగా ట్రెండింగ్లో ఉన్న కృష్ణుడి బొమ్మనండి.
హ్మ్.
Lotus flowers,
Okay.
hand beaded fabric అండి. ఇదంతా కూడా టోటల్ మగ్గం వర్క్తో చేసి డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ వస్తుందండి.
హ్మ్.
మీరు బ్లౌజెస్కి యూస్ చేయొచ్చు, మెన్స్ కుర్తాలకి యూస్ చేయొచ్చు, లెహంగాస్కి యూస్ చేయొచ్చు, అన్ని రకాలకి పనికి వస్తుంది.
ఓకే.
సవ్యసాచి డిజైనర్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
హ్మ్.
ఇది యాక్చువల్గా ఒరిజినల్ అయితే కనుక మీకు meter eight thousand twelve thousand వరకు ఉంటుంది. ఇది మనం కాపీ చేసాం ఆ డిజైన్ని.
హ్మ్. ఓకే.
ఇది మనకి మీటర్ వచ్చేప్పటికి ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటుందండి.
హ్మ్.
హ్యాండ్ పెయింటెడ్ కలంకారీ కాన్సెప్ట్ అండి. ధోతీస్కి, ఫుల్ శారీస్కి దీనికి కట్ వర్క్ చేసి అవి చేస్తున్నారండి, బాగా యూస్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
వాటికి రిఫరెన్స్ పిక్చర్స్ అవి కావాలి అన్నా ఉంటాయండి, అవి కూడా వీడియో లాస్ట్లో అటాచ్ చేస్తారు, చూసుకోగలరు. ఇదిగోండి, బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఇది.
హ్మ్.
ఇక్కత్ అండి, దాంట్లో కాటన్ ఉంటుంది, మర్సరైజ్డ్ ఉంటుంది.
ఓకే.
సంబల్పూరి ఇక్కత్ అండి. చాలా లిమిటెడ్ వెరైటీ ఆఫ్ షాప్స్లోనే దొరుకుతుంది, మన షాప్లో కూడా ఉంటుంది ఇది.
ఓకే.
కోరా ఎంబ్రాయిడరీస్ అండి, బటర్ఫ్లైస్, లవ్ డిజైన్స్, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి వాటిల్లో.
హ్మ్. హ్మ్.
ఇవి బెనారస్ అంటామండి, కతాన్ ఫ్యాబ్రిక్ అంటాము.
ఓకే.
ఇండియన్ హెరిటేజ్ అండి ఈ ఫ్యాబ్రిక్ ఇది.
హ్మ్.
వెనకాల ఒక దారం పోకు కూడా ఉండదు, మొత్తం నేతే ఉంటుంది ఇదంతా. ఇది కూడా బెనారస్ ఫ్యాబ్రిక్స్లో మీకు చిన్న చిన్న బుట్టాలు, లంగాలకి సంబంధించినవి చాలా ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి.
హ్మ్.
ప్యూర్ రా సిల్క్ ఓన్లీ నూట పది గ్రాములు మాత్రమే అమ్ముతాము.
ఓకే. ఎంత ఫ్యాబ్రిక్ కావాలంటే అంత ఇస్తారు.
మీకు ఎంత కావాలన్నా ఇస్తాము, Minimum of eighty points.
హ్మ్. హ్మ్. Okay.
ఇవి పొజిషన్ ప్రింట్ ఎంబ్రాయిడరీస్ అండి.
హ్మ్.
వాటిలో ఆల్ ఓవర్స్ ఉన్నాయి.
హ్మ్.
లెహంగాస్కి కావాలంటే లెహంగాస్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇది ప్యూర్లీ థ్రెడ్ వర్క్ అండి, మీకు ప్రింట్ లాగా కనపడచ్చు వీడియోలో.
హ్మ్.
టోటల్ థ్రెడ్ వర్క్ అండి ఇది.
ఓకే.
ఇది లెహంగా కాన్సెప్ట్స్ అండి, పొజిషన్ ప్రింట్లోనే లెహంగా కాన్సెప్ట్స్. ఇవన్నీ కూడా పొజిషన్ ప్రింట్కి సంబంధించిన ఫ్యాబ్రిక్స్ అండి.
హ్మ్.
మీకు ఎంత క్వాంటిటీ కావాలి అన్నా కానీ మనం సప్లై చేయగలము. క్రేప్ టిష్యూ మీద ఆల్ ఓవర్స్ అండి. చాలా లిమిటెడ్ స్టోర్స్లోనే దొరుకుతుంది, మన స్టోర్లో కూడా ఉంటుంది. ఇవ్వండి, ప్రతి దాంట్లోనూ minimum of fifteen to eighteen designs అయితే మనం ఇవ్వగలమండి.
ఓకే.
ట్రెండింగ్లో ఉన్న టిష్యూ ఎంబ్రాయిడరీ ఫ్యాబ్రిక్స్ అండి. మెన్స్ కుర్తాలకి, లాంగ్ ఫ్రాక్స్కి, ఏ లైన్ ఫ్రాక్స్కి అన్నిటికీ యూస్ చేయొచ్చు.
హ్మ్.
ట్రెండింగ్లో ఉన్న స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్స్, శారీస్కి సంబంధించిన ఫ్యాబ్రిక్స్, జార్జెట్ మీద cotton thread embroideries, weavings, బుటీస్ వస్తుందండి.
okay.
ఫ్యాబ్రిక్ ఫుల్ లెంత్ వస్తుంది, ఫార్టీ ఫోర్ ఇంచెస్ శారీకి వస్తుందండి.
ఓకే.
ఎలా అయినా వాడుకోవచ్చు మీరు, పన్ను అయితే తక్కువ ఉండదు, చీర కావాలన్నా వాడచ్చు.
హ్మ్. ఓకే.
దీంట్లో ఇంచుమించు మీకు thirteen to fourteen varieties around twelve colours each ఉంటాయండి.
Okay.
Pure bandhani, rainbow stripes,
హ్మ్.
pure natural crepe టిష్యూకి two side cut self scallop.
Okay.
పెన్ కలంకారీ అండి.
హ్మ్.
మీకు ఎలా కావాలన్నా వాడుకోవచ్చు. మెన్, ఉమెన్ ఆల్ ఓవర్ కావాలంటే ఆల్ ఓవర్ ఉన్నాయి, బార్డర్స్ కావాలంటే బార్డర్స్ ఉన్నాయి.
ఓకే.
వీటన్నిటికీ రిఫరెన్స్ పిక్చర్స్ ఉంటాయండి మన దగ్గర.
హ్మ్.
మీరేమన్నా కావాలని తీసుకొచ్చినా వాటికి మేము చేసి ఇవ్వగలం డిజైన్.
హ్మ్. ఓ ఓకే.
ప్యూర్ క్రష్ అండి. అంటే కనుక మన దగ్గర చాలా అంటే చాలా వెరైటీ ఉంటాయండి.
హ్మ్.
రెగ్యులర్ చూపించట్లేదండి, ఓన్లీ ఫ్యాన్సీ వెరైటీ మాత్రమే చూపిస్తున్నాను మీకు.
హ్మ్. హ్మ్.
బజార్లో దొరికే కాకుండా మన దగ్గర ఉండే వెరైటీ మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే.
ఇవి కాక ఇంకా బేసిక్ మెటీరియల్స్, ప్లెయిన్ నెట్స్ వచ్చి ఒక మూడు వందల యాభై రంగులు, పట్టు వచ్చి ఒక రెండు వేల ఐదు వందల రంగులు, టిష్యూస్, సాటిన్స్, క్రేప్స్, ఇవి మీకు ఎంత కావాలి అంటే అంత వెరైటీ, అంత క్వాంటిటీ కూడా దొరుకుతాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నీ కాటన్ లైనింగ్ ఇవన్నీ కాటన్ లైనింగ్స్ మేడం.
ఓకే.
మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత దొరుకుతుంది.
హ్మ్.
ఇటు చూస్తారు, ఇవన్నీ వెల్వెట్లు.
హ్మ్.
టూ క్వాలిటీస్ ఉంటాయి ఇందులోని.
హ్మ్.
ఒకటి మైక్రో ఉంటుంది, ఒకటి నార్మల్ ఉంటుంది.
ఓకే.
వర్క్ కావాలంటే వర్క్ ఉంటుంది.
హ్మ్.
అవన్నీ
వీటిలోనే వర్కు. ఆ!
ఇలా వర్క్ వస్తాయి.
హ్మ్.
జెంట్స్ కుర్తాలకి అలా వాడతారు ఎక్కువ.
ఓకే.
ఇవన్నీ హ్యాండ్లూమ్స్.
హ్మ్.
కావాలంటే టాప్స్కి, శారీస్కి, బ్లౌజ్ పీసులకి ఎక్కువ వాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది raw silk madam, imitation raw silk.
హ్మ్. హ్మ్. హోల్‌సేల్ కదా షాప్ అంతా? హ్మ్.
ఇదంతా హోల్సేల్ అండి.
హ్మ్.
మాకు నీట్గా సర్దుండు ఎలా. ఇవన్నీ టిష్యూస్ మేడం, పైపింగ్కి, బ్లౌజులకి అన్నిటికీ వాడతారు.
హ్మ్. ఓకే.
ఇవేమో తక్కువ రేట్ పట్టు.
పట్టు. హ్మ్.
ఇవి కూడా బ్లౌజులకి, పైపింగ్లకి వాడతారు.
ఓకే.
మీకు లంగాలు కూడా దొరుకుతాయి మా దగ్గర. అంటే హోల్సేల్ కదా, మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలా ఉంటాయి బండిల్ బండిల్స్.
హ్మ్.
ఇవన్నీ పైన సాటిన్స్ ఆ చివరి వరకు ఉంటాయి మొత్తం.
ఓకే.
ఇవన్నీ సాటిన్సే. మీకు ఎంత కావాలంటే అంత, ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ కావాలన్నా క్వాంటిటీ దొరుకుతుంది.
హ్మ్.
ఇవన్నీ ఆర్గంజాస్ అండి.
హ్మ్.
ఇది కూడా మీకు క్వాంటిటీ దొరుకుతుంది.
హ్మ్.
ఇవన్నీ ప్లెయిన్ నెట్లు, మీకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీ దొరుకుతుంది.
ఓకే.
ఇవి పట్లు, మగ్గం వర్క్ చేయించుకునే పట్లు.
హ్మ్.
ఇదిగోండి, ఇది కూడా క్వాంటిటీ ఎంత కావాలంటే అంత దొరుకుతుంది.
హ్మ్. ఓకే.
ఫర్ మేడం, ఇది అన్నిటికీ వాడతారు, డ్రెస్సెస్కి వాడతారు, టేబుల్ మీద వేయడానికి వాడతారు.
హ్మ్. హ్మ్.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట ఇది ఎక్కువ.
హ్మ్. హ్మ్. కలర్స్ ఉన్నాయా వీటిల్లో?
మన కలర్స్ ఉంటాయి, ఒక ఫోర్ కలర్స్ అలా వస్తాయి, ఎక్కువ రావు.
హ్మ్. ఓకే.
ఇది ఇవన్నీ క్రేపులు మేడం, డ్రెస్ లైనింగ్కి.
ఆ!